అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో మేడే వేడుకలను సిఐటియు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా గుత్తి మున్సిపాలిటీ కార్యాలయం సమీపంలో సిఐటియు జెండాను municipal workers union leaders Sudhakar ఆవిష్కరించారు. అనంతరం మున్సిపాలిటీ కార్యాలయం నుండి గాంధీ సర్కిల్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు మండల అధ్యక్షుడు మల్లేష్ అధ్యక్షతన గాంధీ సర్కిల్ వద్ద బహిరంగ సభ నిర్వహించారు. ఈ సభకు సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి నాగభూషణం ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం విధానాల వలన ప్రైవేటీకరణ కాంట్రాక్టులతో అతి తక్కువ వేతనాలతో కార్మికులు పనిచేయడం, పని భద్రత లేకపోవడం లాంటి అనేక సమస్యలు కార్మిక వర్గం నేటికి ఇబ్బందులు పడుతుందన్నారు. కేంద్ర ప్రభుత్వం కార్మికుల హక్కులను రక్షణ లేకుండా చేస్తుందని మండిపడ్డారు. తక్షణమే కార్మికుల సమస్యలను పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు మండల కార్యదర్శి నిర్మల, రైతు సంఘం నాయకులు రామకృష్ణ, కె.వి.పి.ఎస్ మల్లికార్జున, మహిళా సంఘం నాయకులు రేణుక, రేవతి, మున్సిపల్ వర్కర్స్ యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు సూర్యనారాయణ, మహేష్, రామాంజీ, సుంకన్న, నాగేంద్ర, రైల్వే యూనియన్ నాయకులు మురళి, డివైఎఫ్ఐ నాయకులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇంజనీరింగ్ విభాగానికి సంబంధించి రాజా, రవి, అదేవిధంగా ఆది, నా నా తోటి కార్మికులు, అదేవిధంగా నరసింహులన్న కార్మికులందరికీ కూడా ముందుగా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈరోజు మేడే పండుగని ఈరోజు జరుపుకోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. ఈ రోజు మేడే పండుగ జరుపుకుంటున్నామంటే ఈ రోజు ఏదో ప్రభుత్వం మనకి ఈ యొక్క రోజును కేటాయించినది కాదు, లేదా ఈ రోజు మన పెద్దలు ఆనాడు ఎనిమిది గంటల పని దినానికి
ఎనిమిది గంటల పని దినం ఎలా వచ్చింది? ఎనిమిది గంటలు మాత్రమే పని చేయాలని చట్టం వచ్చింది. ఆ చట్టం ఎందుకు వచ్చిందని ఇందాక నాగభూషణ్ అన్న వివరంగా వివరించారు. కాబట్టి మనము కార్మికులంతా ఏకమయ్యి మన హక్కులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కాపాడుకోవాలి. మన హక్కుల కోసం పోరాటాలు నిత్యం నిర్వహిస్తున్నాము సిఐటి ఆధ్వర్యంలో. అదేవిధంగా ఎనిమిది గంటల పని దినానం పని దినాల్లో భాగంగా మహిళలు ఎక్కువ శాతం పాల్గొని పోరాటాలు ఉద్యమాల్లో పాల్గొని వాళ్ళ యొక్క రక్తం చిందిస్తే ఆ యొక్క జెండాగా తయారైందని చెప్పి ఈరోజు మనం గర్వంగా చెప్పుకుంటున్నాం. కాబట్టి రేపు ఎప్పటికైనా కానీ మహిళలైతేనేమి, జెంట్స్ అయితేనేమి ప్రతి ఒక్కరు కార్మికులే. ఈ కార్మికుల కోసం యావత్తుగా ప్రజా సంఘాలు అయితేనేమి, సిఐటి అయితేనేమి నిత్యం కార్మికుల పక్షాన ఉండి పోరాటాలు నిర్వహిస్తూ వాళ్ళ యొక్క హక్కుల కోసం పోరాడుతున్నారని చెప్పి ఎనిమిది గంటల పని దినం ఎలా వచ్చింది? ఎనిమిది గంటలు మాత్రమే పని చేయాలని చట్టం వచ్చింది. ఆ చట్టం ఎందుకు వచ్చిందని ఇందాక నాగభూషణ్ అన్న వివరంగా వివరించారు. కాబట్టి మనము కార్మికులంతా ఏకమయ్యి మన హక్కులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కాపాడుకోవాలి. మన హక్కుల కోసం పోరాటాలు నిత్యం నిర్వహిస్తున్నాము సిఐటి ఆధ్వర్యంలో. అదేవిధంగా ఎనిమిది గంటల పని దినానం పని దినాల్లో భాగంగా మహిళలు ఎక్కువ శాతం ప- పాల్గొని పోరాటాలు, ఉద్యమాల్లో పాల్గొని వాళ్ళ యొక్క రక్తం చిందిస్తే ఆ యొక్క జెండాగా తయారైందని చెప్పి ఈ రోజు మనం గర్వంగా చెప్పుకుంటున్నాం. కాబట్టి రేపు ఎప్పటికైనా కానీ మహిళలైతేనేమి, జెంట్స్ అయితేనేమి, ప్రతి ఒక్కరు కార్మికులే. ఈ కార్మికుల కోసం యావత్తుగా ప్రజా సంఘాలు అయితేనేమి, సిఐటి అయితేనేమి నిత్యం కార్మికుల పక్షాన ఉండి పోరాటాలు నిర్వహిస్తూ వాళ్ళ యొక్క హక్కుల కోసం పోరాడుతున్నారు.